Hi hello namaste, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు స్పెషల్ వీడియో కార్తీక పౌర్ణమి. సో మార్నింగ్ మార్నింగే నిద్ర లేచేసి వాకిట్లో కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసుకొని, సో పండుగ కాబట్టి ఎర్లీ మార్నింగే లేస్తేనే పని అయితే టైంకి తీరిపోతుంది. కాబట్టి మార్నింగ్ మార్నింగే ఫోర్కి లేచి ముగ్గులు పెట్టేసుకొని ఇంటిని అయితే చక్కగా అలంకరించుకున్నాను. సో మన తెలుగింటి పండుగలు, తెలుగింటి సాంప్రదాయం అంటే మెయిన్గా వాకిట్లో ముగ్గులు, పిండి వంటలు, పూజ, చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది. సో ఆరు బయట ముగ్గు అయితే ఇట్లా వేసేసినాడు. ముగ్గు ఎట్లుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ కాలంలో ఇట్లాంటి మలకల ముగ్గులు ఎంతమంది వేస్తున్నారో కూడా చెప్పండి. సో నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచినాను. సో నేను లేచిన అనేసి నా బంగారయ్య కూడా ఇంత చలిలో ఫోర్కి లేచి మమ్మీ మమ్మీ అనుకుంటూ ఊరికొస్తున్నాడు. సో పారిపోతున్నా నేను వీడియో తీస్తున్నా అనేసి. చలికాలం కదా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇంత చలిలో లేవడం, జలుబు ఘోరంగా పట్టేసింది. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి వాయిస్ అయితే. సో మీకు ఇంకో విషయం చెప్పాలి. ఎంతో కష్టపడి ఎంతో ఇష్టంగా నా ఇంటి గేట్కి ఆ మనీ ప్లాంట్ అనేది ఒక తోరణంగా ఉండాలి, నిండుగా ఉండాలి అనేసి కొన్ని ఇయర్స్ నుంచి పెంచుతున్నాను. బట్ ఇప్పటికీ సక్సెస్ అయింది. ఎందుకు ఇన్ని ఇయర్స్ పట్టింది అంటే కోతుల వల్ల. సో కోతుల వల్ల బీభత్సమైన కోతులు. సో నేను ఎంత జాగ్రత్తగా చూసి దాన్ని పెంచుకోవాలి పెంచుకోవాలి ఎంతో ఇష్టంగా పెంచుకోవాలని ఎన్నిసార్లు ట్రై చేసినా కొన్ని ఇయర్స్ నుంచి, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా. నేను ఎప్పుడు దాన్ని జాగ్రత్తగా వాటర్ పెట్టుకుంటూ అట్లా థ్రెడ్స్తో మంచిగా స్టిక్ చేసుకుంటూ కోతులు వచ్చినప్పుడు కొట్టుకుంటూ ఎంత జాగ్రత్త కేర్ తీసుకున్నా కూడా విపరీతమైన కోతులండి. అసలు ఒక్కసారి ఆ తీగ మీద దునికి ఇట్లా ఉయ్యాలలాగా ఊగులాడుతూ ఉంటాయి, వాటిని తుంచేస్తూ ఉంటాయి, విరిచేస్తూ ఉంటాయి. ఎంత ఇబ్బందికరంగా మారింది ఈ కోతుల వల్ల సమస్య అనేది. నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను, అసలు కోతులు లేకుండా ఈ బాధ లేదు అని చెప్పనీకి లేదు, అంత బీభత్సం చేస్తున్నాయి. బట్ ఎట్టకేలకైతే ఎంతో ఇష్టంగా ఎంతో ప్రేమగా అది తోరణంగా ఇంటికి ఉండాలి అనేసి చాలా కష్టపడి చాలా కష్టపడి ఒక్క కోతి కూడా దాని మీదకి రాకుండా వస్తున్నాయి. బట్ అయినా కూడా కట్టెలు పట్టుకొని వచ్చినప్పుడు వాటిని కొట్టేస్తూ జాగ్రత్త తీసుకొని ఫైనల్గా అయితే అట్లా తోరణంగా వచ్చేటట్టు నిండుగా గుబురు గుబురుగా మనీ ప్లాంట్ అనేది అట్లా వచ్చేటట్టు ఇప్పటి వరకు సాధించగలిగినను. బట్ అది చూస్తూ ఉంటే ఎంత హ్యాపీ, ఎంత ఆనందం అంటే ఒక ఇంటికి కళ, చక్కటి అలంకరణ, ఇంటికి అదృష్టం కూడా అంటారు. మనీ ప్లాంట్ అంత నిండుగా పెరిగితే అంత చక్కటి సంతోషాలు ఆనందాలు ఆ ఇంట్లో ఉంటాయని. సో నాకైతే గట్టి నమ్మకం. ఇంట్లో ఉన్న చెట్లు కానీ పూల మొక్కలు కానీ తులసి మొక్కలు కానీ ఎంత నిండుగా ఉంటే ఆ ఇంటికి అంత కళ, ఆ ఇంట్లో అంత సంతోషం అని మన పూర్వీకులు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. బట్ నేనైతే చాలా గట్టిగా నమ్ముతాను. సో అది మీతో షేర్ చేసుకుందామని చాలాసార్లు ట్రై చేసినాను వీడియోలో చెప్దామని, బట్ టైం సెట్ అవ్వలేదు. ఈరోజు ఎట్టకేలకు చెప్పేద్దామనేసి మన వ్యూస్తో ఈ మంచి విషయాన్ని
పండగ రోజు మీతో షేర్ చేసుకున్నాను.
సో మీ ఇంట్లో కూడా ఇట్లాంటి మనీ ప్లాంట్ కానీ పూల మొక్కలు కానీ పెంచుకోవడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇల్లు అన్నాక పూల చెట్లు, పూల మొక్కలు, తులసి మొక్కలు ఒక చక్కటి ఆ మైండ్ సెట్కి మైండ్కి రిలీఫ్ ఇవ్వడంతో పాటు చక్కటి అలంకరణ, ఇంటికి ప్రశాంతతనిస్తాయి. వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ ఆ పూల నుంచి వచ్చే పరిమళాలు కానీ ఒక ఆనందాన్ని కలిగిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే కొంచెమైనా కూడా స్ట్రెస్ లేకుండా టెన్షన్ ఫ్రీ చాలా బాగా అనిపిస్తుంది పూల మొక్కలు కానీ చెట్లు కానీ ఇంటి చుట్టూ ఉండడం. సో ఇట్లా చెట్లు పెంచుకోవడం ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫోటోలో చూపించినట్టు కోతల బీభత్సము చాలాసార్లు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి కోతల నుంచి ప్రజలని కాపాడడం అత్యంత అవసరం. ప్రపంచానికే మన మన సొసైటీకి చాలా అంటే చాలా అవసరం. ఎంత బీభత్సం చేస్తున్నాయి అంటే పక్కా చెప్పగలను నీకు నెక్స్ట్ కరోనా కంటే మించిన వ్యాధి కోతుల నుంచే రావడం అనేది అది తప్పది తప్పదు. కోతుల నుంచి వ్యాధి రావడం అది తప్పదు. ఎందుకు అంటే అంత బీభత్సం, అంత గలీజ్ చేస్తున్నాయి. వాటర్ ట్యాంకులలో, ఇంట్లో స్టోర్ చేసుకున్న వాటర్లో యూరిన్ చేయడం, మోషన్ చేయడం, అందులో దునికి స్నానాలు చేయడం, తినే తిండి పదార్థాలు అయితే అసలు బయట ఉంచుకోలేని సిచ్యువేషన్. కనీసం చేతుల్లో పట్టుకున్నా కూడా లాగేసుకుంటున్నాయి. నెట్ డోర్లు డోర్లు వేసి దగ్గర పెట్టినా కూడా గడియలు అవి బయట నుంచి గడియలు తీసి మరీ లోపలికి వెళ్ళే సిచ్యువేషను. యాజ్ టీజ్ ఒక మనిషి ఎన్ని పనులు చేస్తాడో అంతకు మించిన బీభత్సం చేస్తున్నాయి కోతులు. సో దయచేసి చెప్తున్నాను, రైతాంగానికైతే ఎంత బీభత్సం అంటే వడ్ల కుప్పలు ఇట్లా ఆరేస్తే వడ్లు కనబడకుండా ఉన్నంత కోతుల సంఖ్య ఉంది. ఆ వడ్ల కుప్ప మీద కూర్చుంటే కనీసం వడ్లు కూడా కనబడనంత కోతి, ఒక వందలు వేలల్లో ఉన్నాయి కోతులు. ఎంత బీభత్సం అంటే ఒక్క కోతి మినిమం ఒకసారి వడ్ల కుప్ప మీద కూర్చుంటే హాఫ్ కేజీ బియ్య వడ్ల కంటే ఎక్కువ బుక్కుతుంది.
సో అట్లాంటి కోతులు ఒక యాభై అరవై కోతులు వడ్ల కుప్ప మీద కూర్చొని అవి ముక్కిన తర్వాత ఇంకా వాటిని ఎదజల్లడము, విసరడము ఎంత బీభత్సం చేస్తున్నాయంటే రైతన్నలని వాళ్ళు ఆరనక ఎండల్లో వానల్లో ఎంతో కష్టపడి వర్షాలకి ఎండలకి నష్టపోకుంటూ వాటికి పురుగు మందులు స్ప్రే చేసుకుంటూ పంట మంచిగా రావాలని ఎంత కష్టపడుతున్నారు. దయచేసి ఓట్లేసి గెలిపించినందుకైనా రైతన్నల ముఖం చూసి వాళ్ళకు అన్యాయం జరగకుండా కోతుల నుంచి, కోతుల బారి నుంచి రైతాంగానికి న్యాయం చెయ్యాలి. సో ఇంతగానో మొత్తుకుంటున్నాము, కనీసం ఎలాంటి రెస్పాన్స్ లేదు. సో దయచేసి మన సొసైటీ జాగ్రత్తగా ఉండాలన్నా, రక్షణగా ఉండాలన్నా ఎలాంటి ముప్పు జరగొద్దు, ఇంతకు మించిన ముప్పు ఏది జరగొద్దు అనుకుంటే ముందుగా తక్షణమే కోతుల బారి నుండి రైతాంగాన్ని, గ్రామ ప్రజలని, గ్రామ పంటలని కాపాడడం చాలా తప్పనిసరి. సో ఇంతకు మించి ఏం చెప్పలేము, ఒకరితో అయ్యే పని కాదు. అందరూ ఏకమై మూకుమ్మడిగా వచ్చినప్పుడే ఏ దానికైనా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఇట్లా ఆరు బయట ముగ్గులేస్తుంటే కూడా మీద ఎగబడి చేతిలో నుంచి ముగ్గుల గిన్నెలను తీసుకొని వెళ్ళడము, మనుషుల మీద దునకడము, కొరకడము ఎంత బీభత్సం చేస్తున్నాయంటే మనుషుల్ని ఒక ఒకసారి ఆ కోతుల గుంపు ఒక మనిషి మీద వెళ్తే ఆ మనిషి ప్రాణాలు దక్కే సిచ్యువేషన్ లేదు, మనిషిని చంపే అంత బీభత్సం చేస్తున్నాయి. దయచేసి ఇంతకు మించిన నష్టం జరగొద్దు సొసైటీకైనా. ఈ సొసైటీలో ఇంతకు మించి ఈ కోతుల వల్ల ఎలాంటి బీభత్సం జరగొద్దు అనుకుంటే మాత్రం తక్షణమే ఈ కోతుల బారి నుండి గ్రామాలని, జనాలని కాపాడడం అత్యంత అవసరం. సో ఎవ్వరు ముందుకు రావట్లేదు. అసలు ఇంతగానం చెప్తుంటే కూడా పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. జనాలని ఎంత ఈజీగా తీసేస్తున్నారు, అసలు జనాలను పట్టించుకునే వాళ్ళే లేకుండా పోయిండ్రు. సో ఇట్లా కోతుల గురించి ఎంత చెప్పినా తక్కువే. సో ఏ మాత్రం జనాల మీద కనికరం ఉన్నా, రైతన్నల మీద అభిమానం ఉన్నా దయచేసి రైతాంగాన్ని, గ్రామ ప్రజలని ఈ కోతుల బారి నుండి కాపాడడం అత్యంత అవసరం. చేతులెత్తి ప్రార్థిస్తున్నాము. సో అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ కోతుల బారి నుండి రైతాంగాన్ని, గ్రామ ప్రజలని కాపాడడం అత్యంత అవసరం. ఇంతకు మించిన ముప్పు జరగొద్దు అంటే ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవడం అనేది అత్యంత అవసరం. సో అధికారుల వరకు వెళ్ళే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కనబడట్లేదా అండి ఎంత నష్టం జరుగుతుంది, ఈ కోతుల వల్ల ఎంత బీభత్సం జరుగుతుంది అని. సో వాళ్ళ వరకు వాళ్ళు హ్యాపీగా ఉండి హ్యాపీగా జీవనం జా సాగిపోతుంది అని అనుకుంటే మాత్రము అది చాలా తప్పు. ఈ జనాలు ఉంటేనే వాళ్ళకి ఆ హోదా వచ్చింది, ఆ లగ్జరీ లైఫ్ వచ్చింది, అది మాత్రం మర్చిపోవద్దు. అవసరమైన ఈ సమస్యలన్నీ పక్కన పెట్టి అనవసరమైన వాటి మీద చాలా అంటే చాలా టైం స్పెండ్ చేస్తున్నారు. దయచేసి ఆ టైం కొంచెం పక్కన పెట్టి రైతన్నల గురించి ఆలోచించండి. దేశానికి అన్నం పెట్టే రైతులు, ఈ రైతు అనేవాడే లేకపోతే ఈ దేశం ఏమైపోతుందో అని ఒక్కసారి ఆలోచించండి. ప్రతి దానికి దేని మీదనో దేని మీదనో రేట్లు పెంచేసుకొని ఎట్లా ఆదాయం వస్తుంది, ఎట్లా సంపాదిస్తాము, ఎట్లా ఇంకొకరిని ముంచుదాము, ఎట్లా అధికంగా పెట్టుబడులు పెట్టకుండా ఎక్కువ మొత్తంలో ఎట్లా డబ్బు సంపాదిద్దాము, ఎక్కడైతే ఏం జరుగుతుంది అని ఇట్లాంటి విషయాల మీదనే కానీ మరి రైతన్నల బాధల్ని, రైతన్నల గోసల్ని పట్టించుకునే వారైతే ఎవ్వరు లేరు. ఒక నష్టం చేద్దాము అని అంటే ఎవరు కనబడుతున్నారంటే ఫస్ట్ రైతే. రైతును మోసం చేయాలి, రైతు ఎట్లా నష్టపోతాడు చూసుకుంటూ ఉందాము అనేవాళ్ళే కానీ రైతన్నకు సహాయం చేసే వారే లేరు. కానీ రైతు లేకపోతే మరి సొసైటీ లేదు, ఈ ప్రపంచమే లేదు అని తెలీదా? అందరికీ తెలిసి కూడా రైతును పట్టించుకోకపోవడానికి కారణం ఏంటి అంటే కష్టానికి నష్టానికైనా ఓర్చుకుంటాడు, ఎంత కష్టమైనా పండిస్తాడు, పంటనే నమ్ముకున్నాడు, దేశానికి అన్నం పెడతాడు, పెట్టకుండా అస్సలు ఉండడు అన్న గట్టి నమ్మకం. అదే ఒక్కసారి రైతన్నలు అందరూ తలుచుకొని దేశానికి అన్నం పెట్టకుండా సొసైటీకి ఫుడ్ సప్లై చేయకుండా ఉంటే అప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది? మోడర్న్ టెక్నాలజీ మోడర్న్ టెక్నాలజీ ఉంది అంటున్నారు. టెక్నాలజీ తోటి ఎంత చేసినా కూడా అది నష్టమే కానీ మనిషికి మాత్రం ఎలాంటి ఉపయోగకరం ఉండదు. ఎంత టెక్నాలజీ పెరిగితే అంత ఆరోగ్య నష్టమే, ఇది పక్కా నేను రాసివ్వగలను. టెక్నాలజీతో పండించే పంటల వల్ల ఎలాంటి ఆరోగ్యం ఉండదు, ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబా కాకపోతే పంట వస్తుందేమో చేతికి, ఎక్కువ మొత్తంలో కెమికల్స్ వాడి టెక్నాలజీ వాడి ఎక్కువ ఎక్కువ పంటను ఉత్పత్తి చేస్తారేమో కానీ అది ఏ రకంగా బా మనుషుల ఆరోగ్యానికి ఎంత టెక్నాలజీ వాడి పంట ఉత్పత్తి చేసినా కూడా అది మనుషుల ఆరోగ్యానికి ఏ రకంగా ఉపయోగం కాదు. కేవలం రైతు పండించిన పంట మాత్రమే అది తింటే ఆరోగ్యానికైనా మంచిది, రుచికైనా మంచిది. సో అట్లాంటి రైతును మోసం చేయడం అనేది చాలా అన్యాయం, అమానుషం. ఫస్ట్ చేయాల్సింది అధికారులు, ఉన్నత అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని రైతాంగాన్ని, గ్రామ ప్రజలైతే కాపాడడం అత్యంత అవసరం. సో అధికారంలో ఉండి కూడా రైతన్నలకు ఎలాంటి సహాయం తీసుకు చేయలేకపోవడం అనేది అది ఎంత దారుణమో ఇక మాటల్లో చెప్పడం వేస్ట్, అది వాళ్ళకే వదిలేయాలి. సో వీడియో కార్తీక పౌర్ణమి స్పెషల్ అనే వీడియో చెప్పినాను, బట్ వీడియో ఎట్నుంచి ఎటో వెళ్ళిపోతుంది. బట్ బాధ, తెలియని బాధ, కోతుల వల్ల ఎంత నష్టం జరుగుతుందో అని అది ఎంత చెప్పొద్దు, ఎంత బాధపడొద్దు అనుకున్నా కూడా ఆ బాధ అనేది వెళ్ళిపోవట్లేదు. ఎందుకంటే రైతన్నలు అంత కష్టపడుతున్నారు, అసలు ఎంత నష్టం అంటే. సో ఆ బాధ చూడలేక ఎన్నిసార్లు చెప్పినా కూడా కోతుల గురించి తక్కువే. సో ఆ బాధ తట్టుకోలేకనే ప్రతిసారి అదే టాపిక్ వస్తుంది. బట్ ఎవ్వరు చర్యలు తీసుకోలేని situation. Okay, whatever it may be. So Karthika Pournami special video అని చెప్పినాను కదా. ఉసిరి చెట్టు చాలా ప్రత్యేకం. కార్తీక పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన చెట్టు. సో కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టుకు కానీ ఉసిరి దీపం కానీ పెడితే చాలా మంచిదని మన పూర్వీకులు పెద్దలు చెప్తానే ఉంటారు. సో నేను కూడా ఈసారి కార్తీక పౌర్ణమికి ఉసిరి దీపం పెడదామనుకొని గట్టిగా అనుకున్నాను. అట్లా అనుకోవడానికి the main reason ఏంటంటే, కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం, ఉసిరి చెట్టు దీపం పెడితే ఆళ్ళ ఆడవారికి మాంగళ్య బలం పెరుగుతుంది అని.
Karthika మాసంలో
సో ఆటోమేటిక్గా చెప్పాలంటే భర్త ఆయుష్ని పెంచే రోజు అన్నమాట. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు కానీ ఉసిరి దీపం కానీ పెడితే భర్త ఆయుష్ పెరిగి ఆడవారికి మాంగళ్య సిద్ధి, మాంగళ్య బలం గట్టిగా పెరుగుతుంది అని. సో ఇంత మంచి అదృష్టాన్ని ఏ ఆడపిల్లైనా వదులుకోలేదు. సో ఎంత కష్టమైనా ఈరోజు దీపం పెట్టాలని తలుచుకున్నాను. సో ఇంట్లో ఉసిరి చెట్టు లేదు, ఊర్లో ఎక్కడ ఉంది ఏంటి అనేది మా తాతయ్య గారిని అడిగితే మా తాతయ్య వాళ్ళ ఇంటి వెనకాలే ఉంది అని చెప్తే, సో అక్కడికి వెళ్ళి ఉసిరి చెట్టుకి దర్శనం చేసుకొని ఆ ఉసిరి కొమ్మ తెచ్చుకొని ఇంట్లో తులసమ్మ దగ్గర పెట్టి ఉసిరికాయలు కొనుకొచ్చుకొని ఉసిరి దీపం అనేది పెట్టేసినాను. సో ఎట్లా చేసినానో ఆ ప్రాసెస్ ఏంటి అనేది మీకు క్లియర్గా వీడియోలో అయితే చూపించడం జరిగింది. సో చూసేయండి, లేట్ లేదు. సో ఉసిరి చెట్టు ఎట్లా ఉంటుంది, దాని ప్రయో ప్రయో దాని ఉపయోగాలు ఏంటనేది కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో చూసేయండి.
సో ఇదే ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసినాము. సో కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టుకైనా ఉసిరికాయతో అయినా లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మంచిది అని మన పెద్దలు చెప్తా ఉంటారు. సో పూర్వం నుంచి ఇది మన హిందూ సాంప్రదాయం. ఉసిరి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టుకి దగ్గర అయినా ఉసిరికాయతో లక్ష్మీదేవికైనా దీపం వెలిగించడం చాలా మంచిది. సో ఇంకా దీంతో అయితే మన ఆరోగ్యపరంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఉసిరికాయ వల్ల. ఈ మెయిన్గా ఈ చలికాలంలో అయితే ఉసిరి బాడీకి చాలా అంటే చాలా మంచిది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ ఉసిరికాయ తినడం వల్ల దగ్గు జలుబు రావడం కొంచెం తగ్గించుకోవచ్చు. దగ్గు జలుబు నుంచి ఉపశమనం ఉపశమనం అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ మెడిసిన్స్ వాడి తగ్గించుకోవడం కంటే ఇట్లా న్యాచురల్గా ఉసిరికాయతో డైలీ ఒకటి తింటే చాలా మంచిది, పిల్లలైనా పెద్దలైనా. సో ప్రజెంట్ జరిగేది చలికాలం కాబట్టి ఈ చలి వల్ల ప్రతి ఒక్కరికి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దగ్గు జలుబు అనేది నార్మల్గా కామన్గా వచ్చే ప్రాబ్లమే. సో అది కొంచెం తగ్గించుకోవాలి అనుకుంటే మెడిసిన్ కొంచెం అవాయిడ్ చేసేసి రెగ్యులర్గా కొంచెం ఉసిరి కాయని తీసుకోవడం చాలా మంచిది. బాడీలో ఈ రోగ నిరో నిరోధక బాడీలో మాత్రం రోగ నిరోధక శక్తి అయితే చాలా పెరుగుతుంది ఉసిరి వల్ల. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ ఉసిరి జుట్టుకి చాలా ఉపయోగకరం. అండ్ ఫేస్ మీద పింపుల్స్ రాకుండా కూడా ఈ ఉసిరికాయని కొంచెం గోరువెచ్చని వాటర్లో ఉసిరి పేస్ట్ కలిపి ఫేస్కి అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకుంటే ఈ ముఖం మీద ఉన్న మొటిమలు కానీ ఆ బ్లాక్నెస్ అనేది తీసేస్తుంది. చాలా న్యాచురల్. ఇట్లాంటి మనము కెమికల్స్ వాడి మెడిసిన్స్ వాడి తగ్గించుకోవడం కంటే ఇట్లాంటి న్యాచురల్గా దొరికే వాటితో ఇట్లా కెమికల్స్ కానీ రసాయనాలు కానీ మెడిసిన్స్ కానీ క్రీమ్స్ కానీ అట్లాంటివి కాకుండా ఇట్లా న్యాచురల్ ఫ్రూట్స్ కానీ ఇట్లాంటి ఉసిరికాయలతో కానీ ఇంట్లోనే దొరికే వాటితో పేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ అట్లా రెడీ చేసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు బయట పొల్యూషన్ మొత్తం ఏదైనా కూడా కెమికల్ బాడీకి అయితే చాలా ఎఫెక్ట్ అవుతుంది. సాధ్యమైనంత వరకు ఇట్లా న్యాచురల్గా ఏదైనా కూడా ప్రోడక్ట్ ఇంట్లో రెడీ చేసుకోవడానికి కొంచెం కష్టమైన పర్లేదు, ట్రై చేయండి, మన హెల్త్కి చాలా మంచిది. సో దీన్ని ఇంకోటి ఏంటంటే ఇది అమృత ఫలం అని కూడా అంటారు ఉసిరిని. ఎందుకు అంటే ఇది బాడీకి అంత చలవ చేస్తుంది అనమాట బాడీకి. సో హీట్నెస్ అనేది తీసేస్తుంది. రెగ్యులర్గా ఒక ఉసిరి తీసుకున్నా కూడా చాలా మంచిది. రోగ నిరోధక శక్తి అయితే చాలా ఉంటుంది ఉసిరిలో. సో రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా మంత్లీ థ్రైస్ అయినా తీసుకోవడం చాలా మంచిది. సో చిన్నపిల్లలకైతే అలవాటు చేయండి, విటమిన్ లోపం లేకుండా ఉంటుంది, హెయిర్ గ్రోతింగ్ ఉంటుంది, హెయిర్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది. సో చాలా రెమెడీస్ కూడా రెడీ చేసుకోవచ్చు ఉసిరి వల్ల, ఫేస్కి సంబంధించిన హెయిర్కి సంబంధించినవి మెడిసిన్స్కి కూడా చాలా వ్యాధులకి ఇది ఉపయోగకరం. సో అదనమాట. నేనైతే ఈరోజు దీపం పెట్టాలి ఈవినింగ్ కాబట్టి ఒక కొమ్మ అయితే తీసుకొని వెళ్ళి ఈవినింగ్ పూజ విధానం ఎట్లా ఉంటుంది ఏంది అనేది కూడా మీకు చూపిస్తాను. సో మెయిన్ పర్పస్ ఏంటంటే రా ఇక్కడికి రావడానికి ఈవినింగ్ ఇంట్లో దీపం పెట్టాలి. సో ఉసిరి చెట్టు ఎక్కడ చూసినా సరౌండింగ్స్లో లేదు. మా చుట్టాల వాళ్ళ ఇంట్లో నాన్న అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఇంట్లో ఉంది అని మా తాతయ్య చెప్తే వచ్చినాను అనమాట. సో ఈ కొమ్మ తీసుకెళ్ళి ఈవినింగ్ తులసమ్మ దగ్గర పెట్టి దీపం పెట్టుకోవాలి. సో తీసుకెళ్తున్నా. యాక్చువల్లీ మొలకలు ఉంటాయేమో అనుకున్నా కానీ మొలకలు ఉండవంట. సో రెండు కొమ్మలు అయితే తీసేసుకున్నాను.
సో పండగ అంటేనే స్వీట్ కదా మన తెలంగాణలో. ఏ పండగ వచ్చినా ముందుగా స్వీట్ ఇంట్లో ఒక సాంప్రదాయం తెలుగు. సో సో పండగ అంటేనే స్వీట్ ఫస్ట్ మన తెలుగు ఇంటిలో ఏ పండగ అయినా కూడా ముఖ్యంగా ఇట్లా స్వీట్తోనే ప్రారంభమవుతుంది ఆ రోజు. సో నేనైతే ఈరోజు మా ఇంట్లో కార్తీక పౌర్ణమికి సేమియా చేస్తున్నా. సో సేమియా పుల్లలు పుల్లలుగా మంచిగా రావాలి, ముద్ద కట్టకుండా. అంటే ఇట్లా ఈ కలర్లో ఇవి వేంపుకోవాలి. పర్ఫెక్ట్గా ఈ కలర్లో వేపుకుంటే సేమియా చేసిన తర్వాత ఆఫ్ చేసినాక నార్మల్గా అయితే చల్లారిన తర్వాత ఫైవ్ సిక్స్ మినిట్స్కి గడ్డగట్టిపోతుంది. సో నార్మల్గా కొంచెం లైట్గా వేయించినా కూడా ఫైవ్ సిక్స్ మినిట్స్కి చల్లారిన తర్వాత గడ్డగట్టిపోతుంది. బట్ గడ్డ కట్టకుండా పుల్లలు పుల్లలుగా మంచిగా ఉండాలి అంటే ఈ కలర్ వరకు వచ్చే వరకు మంచిగా వేంపుకోవాలి చిన్న మంట మీద. సో ఇవైతే మంచి కలర్లో వేగిపోయినాయి. సో ఈ పక్కన పాలు పొంగుతున్నాయి. సో బర్రె పాలు, చిక్కటి పాలు, బర్రె పాలు, కల్తీ లేని పాలు. స్వీట్ అయితే ఆహా, అమృతం కంటే ఇంకా స్వీట్ అనుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో బర్రె పాలు వాటర్ కలపకుండా సో ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. వేంపుకున్న తినేటప్పుడు మంచి క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా ముద్ద కట్టకుండా చాలా బాగుంటుంది. సో ఈ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. టీ పెడుతున్నా మా సార్కి, కొంచెం బ్రేక్. టీ పెట్టిన తర్వాత సేమియా ప్రాసెస్ నెక్స్ట్ చూద్దాం.